మీ బ్యాంక్ అకౌంట్లో ఎంత డబ్బు ఉందనేది మ్యాటర్ కాదు, అసలు మీ మైండ్లో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయనేదే మ్యాటర్. ఎప్పుడైనా ఆలోచించారా, కొందరు ఎంత హార్డ్ వర్క్ చేసినా లైఫ్ లాంగ్ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లోనే ఎందుకుంటారని, మరికొందరు మాత్రం తక్కువ టైంలోనే వెల్త్ క్రియేట్ చేసి నెక్స్ట్ లెవెల్కి ఎలా వెళ్తారని? దీనికి కారణం లక్ కాదు, డెస్టినీ అసలే కాదు. ఇది కేవలం కొన్ని ఇన్విజిబుల్ హ్యాబిట్స్ వల్ల జరుగుతుంది. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది డబ్బు లేని వాళ్ళు తెలియకుండా చేసే కొన్ని కామన్ మిస్టేక్స్ గురించి. ఈ మిస్టేక్స్ మీ డైలీ లైఫ్లో ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక్క చిన్న డిస్క్లైమర్, ఈ వీడియో ఎవరిని కించపరచడానికి లేదా ఇన్సల్ట్ చేయడానికి కాదు. పూర్ అంటే కేవలం ఫైనాన్షియల్ స్టేటస్ మాత్రమే కాదు, ఇది ఒక మైండ్ సెట్. మనలో చాలామంది మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళమే, కానీ ఫ్యూచర్లో ఎక్కడ ఉండాలనేది రూల్ లేదు కదా. ఈ హ్యాబిట్స్ని ఐడెంటిఫై చేసి వాటిని సరి చేసుకుంటే మనం కూడా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వైపు ట్రావెల్ చేయొచ్చు. సో ఓపెన్ మైండ్తో ఈ పాయింట్స్ని మీ లైఫ్కి రిలేట్ చేసుకుంటూ వినండి. వీడియోని కంటిన్యూ చేసే ముందు ఒక్క విషయం గైస్, ఇలాంటి వాల్యుబుల్ కాంటెంట్ని మీ ముందుకు తీసుకుని రావడం కోసం చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నాం. ఇలాంటి వీడియోస్ ద్వారా మీ లైఫ్లో ఏదైనా వాల్యూ యాడ్ అవుతుంది అని మీకు అనిపిస్తే వీడియోకి ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో ఇంకా వీడియోని కంటిన్యూ చేద్దాం. మొదటిగా చాలామంది కామన్గా చేసే mistake excessive TV watching and entertainment. మీ రోజు మొదలవ్వగానే వేరే వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏ సెలబ్రిటీ ఎవరితో డేటింగ్ చేస్తున్నారు, బిగ్ బాస్లో ఈరోజు ఏం జరిగింది అని hours and hours of time waste చేస్తున్నారు. గమనించండి, రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు టీవీ చూసి టైం వేస్ట్ చేసుకోరు. ఆ ఎంటర్టైన్మెంట్ క్రియేట్ చేయడానికి టీవీలో కనబడతారు. వాళ్ళు క్రియేట్ చేస్తే పూర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు వాటిని కన్జ్యూమ్ చేసి వాళ్ళని రిచ్ అయ్యేలా చేస్తారు. రియాలిటీ టీవీ షోస్ చూస్తూ, న్యూస్ ఛానల్లో వచ్చే నెగిటివ్ డిబేట్స్ చూస్తూ టైం పాస్ చేస్తే మీ లైఫ్ ప్రాబ్లమ్స్ నుంచి మీరు టెంపరీగా ఎస్కేప్ అవ్వచ్చు. కానీ ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వవు. మీ టైం అంతా ఎంటర్టైన్మెంట్కే ఖర్చు పెడితే గ్రోత్కి టైం ఎక్కడ ఉంటుంది? సో ఎంటర్టైన్మెంట్ని లిమిట్ చేసి ఎడ్యుకేషన్కి టైం ఇవ్వండి. రెండవది హెల్త్ అండ్ న్యూట్రిషన్. చాలామంది అనుకుంటారు హెల్త్ గురించి పట్టించుకోకపోవడానికి నాకు టైం లేదు, డబ్బు లేదని. కానీ నిజమేంటంటే పూర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఫాస్ట్ ఫుడ్ మరియు జంక్ ఫుడ్ని ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తారు. దీనివల్ల ఏం జరుగుతుంది, బాడీలో ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అవుతాయి. మీ బాడీ సరిగ్గా పనిచేయకపోతే మీ బ్రెయిన్ 100% పొటెన్షియల్తో ఎలా పనిచేస్తుంది? అవి తిని హెల్త్ ఇష్యూస్ వస్తే హాస్పిటల్ బిల్స్కి మీ సేవింగ్స్ అంతా ఖర్చు అయిపోతాయి. రిచ్ పీపుల్ వాళ్ళని వాళ్ళు ఒక అథ్లెటిక్లా ట్రీట్ చేసుకుంటారు. వాళ్ళు తినే ఫుడ్ వాళ్ళ పర్ఫార్మెన్స్ని పెంచుతుందా లేదా అని చెక్ చేసుకుంటూ తింటారు. Remember, health is your first investment. మూడవది sales and discounts. Buy one get one free board చూడగానే అవసరం ఉన్నా లేకపోయినా కొనేసే హ్యాబిట్ మీకుందా? పూర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు డబ్బు ఎలా సేవ్ చేయాలని ఆలోచిస్తారు. కానీ రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు డబ్బు ఎలా ఎర్న్ చేయాలని ఆలోచిస్తారు. మీకు అవసరం లేని వస్తువు 50% డిస్కౌంట్లో వచ్చినా అది కొనడం వల్ల మీరు మనీ సేవ్ చేయట్లేదు, మనీ వేస్ట్ చేస్తున్నట్టే. సేల్లో బట్టలు కొనడం తప్పు కాదు, కానీ సేల్ ఉంది కదా అని షాపింగ్ చేయడమే తప్పు. రిచ్ పీపుల్ ఎప్పుడు వాల్యూనే చూస్తారు, ప్రైస్ ట్యాగ్ని కాదు. సో నెక్స్ట్ టైం సేల్ చూసినప్పుడు ఇది నాకు నిజంగా అవసరమా అనే క్వశ్చన్ వేసుకోండి. నాలుగవది బ్లేమింగ్ అదర్స్. ఇది చాలా డేంజరస్ హ్యాబిట్. లైఫ్లో ఏదైనా ఫెయిల్ అయితే నా బ్యాక్గ్రౌండ్ బాగాలేదు, గవర్నమెంట్ సపోర్ట్ లేదు, మా పేరెంట్స్ నాకు డబ్బు ఇవ్వలేదు, నా బాస్ మంచోడు కాదు అని ఎక్స్క్యూజ్ చెప్పడం. మీ లైఫ్లో జరిగే ప్రతిదానికి మీరే రెస్పాన్సిబుల్ అని గుర్తుంచుకోండి. 99% మీ లైఫ్ మీ చేతుల్లోనే ఉంది. రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దీని నుంచి నేను ఏం నేర్చుకోవాలి, నెక్స్ట్ టైం ఎలా బెటర్గా చేయాలని ఆలోచిస్తారు. పూర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు విక్టిమ్లా ఫీల్ అయ్యి అక్కడే అయిపోతారు. మీ లైఫ్ స్టీరింగ్ వీల్ మీ చేతుల్లోనే ఉంది, వేరే వాళ్ళ మీద బ్లేమ్ వేయకండి. ఐదోది సేవింగ్స్ లేకపోవడం. లైఫ్ ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం. సడన్గా జాబ్ పోవచ్చు, హెల్త్ ఇష్యూ రావచ్చు. అప్పుడు మీ దగ్గర ఎమర్జెన్సీ ఫండ్ లేకపోతే ఏం చేస్తారు? ఏదో ఒక అసెట్ అమ్మేస్తారు, లేదా హై ఇంట్రెస్ట్కి అప్పు తెస్తారు. దాన్ని ఫైనాన్షియల్ సూసైడ్ అంటారు. రిచ్ పీపుల్ దగ్గర ఎప్పుడు ఒక సేఫ్టీ నెట్ ఉంటుంది. ఏదైనా ఆపర్చునిటీ వస్తే ఇన్వెస్ట్ చేయడానికి, లేదా ప్రాబ్లం వస్తే సాల్వ్ చేయడానికి వాళ్ళు ఎప్పుడూ రెడీగానే ఉంటారు. శాలరీ పడగానే ఖర్చు పెట్టి మిగిలింది సేవ్ చేయడం కాదు, ముందు సేవ్ చేసే మిగిలింది ఖర్చు పెట్టాలి. ఆరవది బ్యాడ్ క్రెడిట్. ఇప్పుడు మనం ఈఎంఐ కల్చర్లో ఉన్నాం. లేటెస్ట్ ఐఫోన్ రాగానే క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసి లేదా లోన్ తీసుకొని కొనడం, ఇది పూర్ మైండ్ సెట్కి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. రూల్ సింపుల్గా పెట్టుకోండి. మీ లోన్ మీకు ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించి పెట్టేలా ఉంటేనే లోన్ తీసుకోండి, లైక్ బిజినెస్ లోన్ లాగా. అంతేకాని Show-off కోసం, గ్యాజెట్స్ కోసం, బట్టల కోసం లోన్ తీసుకుంటే మీరు లైఫ్ లాంగ్ బ్యాంక్ వాళ్ళకి పనిచేస్తున్నట్టే. రిచ్ పీపుల్ ఎర్న్ చేశాక లగ్జరీ కొంటారు, పూర్ పీపుల్ లగ్జరీ కొనడానికి ఫ్యూచర్ ఇన్కమ్ని అమ్మేస్తారు. ఏడవది wrong company. Show me your friends and I will show your future అంటారు. మీరు రోజు టైం స్పెండ్ చేసే 5 క్లోజ్ ఫ్రెండ్స్ ఎప్పుడూ నెగిటివ్గా మాట్లాడుతూ గ్రోత్ గురించి ఆలోచించకుండా టైం వేస్ట్ చేస్తూ ఉంటే మీరు కూడా అలాగే తయారవుతారు. మీకన్నా ఎక్కువ సక్సెస్ అయిన వాళ్ళతో లేదా మీకన్నా పెద్ద గోల్స్ ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. వాళ్ళని చూసి మీరు ఇన్స్పైర్ అవ్వాలి. మీ పొటెన్షియల్ని తొక్కే వాళ్ళతో కాదు, మీ గ్రోత్ని పెంచే వాళ్ళతో ట్రావెల్ చేయండి. Sometimes you have to step away from the crowd to grow. ఎనిమిదోది ల్యాక్ ఆఫ్ ఎగ్జిక్యూషన్. చాలా మంది దగ్గర ఐడియాస్ ఉంటాయి. నాకు ఒక బిజినెస్ ఐడియా వచ్చింది, అది వర్కౌట్ అయ్యి ఉంటే ఇప్పుడు నేను ఎక్కడో ఉండేవాడిని అని చెప్తారు. కానీ రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఐడియాస్తో ఆగిపోరు, ఎగ్జిక్యూషన్ స్టార్ట్ చేస్తారు. 9 out of 10 businesses fail అవ్వచ్చు, కానీ స్టార్ట్ చేయని బిజినెస్ 100% ఫెయిల్ అయినట్టే కదా. పర్ఫెక్షన్ కోసం వెయిట్ చేయకుండా యాక్షన్ తీసుకోవడం స్టార్ట్ చేయండి. రోజులో 24 గంటలు అందరికీ సమానంగానే ఉంటాయి. ఆ టైంని మీరు ఎలా వాడుకుంటున్నారు అనే దాని మీద మీ ఫ్యూచర్ డిసైడ్ అయి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, ఈ హ్యాబిట్స్లో ఎంతవరకు మీ లైఫ్లో ఉన్నాయి? మనం తెలియకుండానే మన ఫ్యూచర్ని మనమే డిస్ట్రాక్ట్ చేసుకుంటున్నామేమో. ఈ రోజు మీరు తీసుకునే డెసిషన్స్ రేపు మీ లైఫ్ స్టైల్ని డిసైడ్ చేస్తాయి. పావర్టీ అనేది పాకెట్లో లేదు, అది మన ఆలోచన విధానమే. ఈ రోజే ఆ మైండ్ సెట్ నుంచి బయటికి రండి. సో ఫ్రెండ్స్, ఫైనల్గా గుర్తుపెట్టుకోండి, ఎంటర్టైన్మెంట్ కన్నా ఎడ్యుకేషన్ ముఖ్యం, ఎక్స్క్యూజెస్ కన్నా ఎగ్జిక్యూషన్ ముఖ్యం, స్టేటస్ కన్నా సేవింగ్స్ ముఖ్యం, Show-off కన్నా స్కిల్స్ ముఖ్యం. లైఫ్లో సక్సెస్ అవ్వడం అంటే ఓవర్ నైట్లో జరిగే మ్యాజిక్ కాదు, ఇది రోజు మనం చేసే చిన్న చిన్న హ్యాబిట్స్ యొక్క result. Nobody owes you anything. మీ సక్సెస్కి మీరే రెస్పాన్సిబుల్. ఈ వీడియో ద్వారా మీ మైండ్ సెట్లో చిన్న చేంజ్ వచ్చినా కింద కామెంట్ చేయండి, I will be rich అని. అది మీకు మీరు చేసుకునే ప్రామిస్. ఇలాంటి వాల్యుబుల్ కంటెంట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. See you in the next video.